హుహు. హుహు. హుహు.
ఎవరికి వర్తిస్తుంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఒక పెద్ద కంపెనీలో జాబ్ చేస్తుండు హైదరాబాద్ లో.
హ్మ్. హ్మ్.
అతను ఇక్కడి నుంచి హెచ్ వన్ బి తీసుకొని కనుక యుఎస్ కు పోదలుచుకుంటే మాత్రం ఫస్ట్ లక్ష డాలర్లు కట్టిన తర్వాతనే అతను హెచ్ వన్ బి ఫైల్ చేసుకోవచ్చు అతను.
హ్మ్. ఓకే.
ఏది ఇండియా నుంచి డైరెక్ట్. ఇది మాత్రం క్లారిటీ ఉంది మాకు ఇందులో మాకు.
హుహు. హుహు.
ఇప్పుడు క్లారిటీ లేనిది మాకేంటంటే, ఇప్పుడు ఒక అతను మూడేళ్ళు యుఎస్ లో హెచ్ వన్ బి పనిచేసిండు, మూడేళ్ళు పనిచేసిన తర్వాత ఇక్కడికి వచ్చిండు, మళ్ళా పోదలుచుకుండు అనుకోండి, అతనికి మళ్ళీ ఇలా అతనికి లక్ష డాలర్లు అప్లికబులా, లక్ష డాలర్లు అప్లికబుల్ కాదా అన్నది అర్థం కావట్లేదు మాకు.
హ్మ్. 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 ఓకే. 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 ఆహా!
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్స్ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని తిట్టడం తప్పితే వాళ్ళు కరెక్ట్ క్లియర్ గా ఇవ్వడం చెప్తట్లేదు.
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఓ లాయర్లు, కార్పొరేట్ లాయర్లు అందరూ సర్వనాశనం చేయడానికి ఉన్నారని చెప్పి వాళ్ళు పెద్ద మా మీద కమెంట్ చేసినప్పుడు, మీ ఛానల్ మన మన ఛానల్ నేను వచ్చినా కూడా వీటి మీద కమెంట్ చేసిన వాళ్ళు.
హుహు. హుహు. హుహు.
అయితే వాళ్ళకు పెటిషన్ వీసా అన్న దానికి, పెటిషన్ అంటే పెటిషన్ అనేది ఇమిగ్రేషన్ తోటి ఫైల్ చేస్తాం, వీసా అన్నది మనం ఇక్కడ స్టేట్ డిపార్ట్మెంట్ తోటి అప్లై చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ దీనికి దానికి మధ్యలో డిఫరెన్స్ వాళ్ళు ఏమంటారు, వీసా అప్లికెంట్స్ కే ఎలిజిబుల్ అంటారు.
హుహు. హ్మ్.
అరే నాయనా, నువ్వు వీసా అప్లై చేసేటప్పుడు కొత్త పెటిషన్స్ కి ఎలిజిబుల్ అంటారు.
హ్మ్.
అంటే కొత్త పెటిషన్స్ అంటే మరి ఏవి కొత్త పెటిషన్స్? ఇప్పుడు ఇప్పుడు ప్రతి మేము ఎక్స్టెన్షన్ చేసేది కొత్త పెటిషన్స్ ఆ లేకుంటే ఏది కొత్త పెటిషన్ ఏది?
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ అతను ఇండియాకు వచ్చి ఇండియాలో ఉండి ఒక మూడేళ్ళు యుఎస్ లో పనిచేసిండు, ఇక్కడికి వచ్చిండు, ఏడాది అయిపోయింది, మరి ఇప్పుడు హెచ్ వన్ బి అతను ఫైల్ చేయదలుచుకుంటే అతనికి మరి అతనికి ఇది వర్తిస్తుందా, లక్ష డాలర్లు అతను వర్తిస్తుందా?
హ్మ్.
నాకు తెలియదు, నాకు తెలియదు, అప్పుడు clarity లేదు లేదు.
ఓకే. క్లారిటీ లేదు. From the government. హ్మ్.
సో కొన్ని క్లారిటీ లేదు మాకు ఇప్పుడు.
హుహు. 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 హ్మ్.
సో ఈ క్లారిటీ ఇంకో వారం పది రోజులు వస్తుంది అనుకున్నా. కానీ ఇప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీగా మాకు స్పెషల్లీ మాకు ఏంటంటే ప్రాబ్లం ఏముందంటే ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు చాలా మంది. ఇంకోటి బయ బయట దేశాల పోయి ఆగిపోయి ఉన్న వాళ్ళు, వాళ్ళు బయట దేశాల నుంచి వెనక ఇప్పుడు ఇండియాకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి విజిటింగ్ వీసా, వాళ్ళు వెనక పోవచ్చా పోరా అన్నది వాళ్ళు పెద్ద కాల్స్ మీద కాల్స్ వస్తాను.
అవును. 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 హ్మ్.
ఏం చెప్తాం, నువ్వు పోతే బొక్కలు పెడతారో తెలియదు, నువ్వు పంపిస్తారు, వీసా ఉన్నా పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఎమర్జెన్సీకి అయితే మాకు రిజల్యూషన్స్ అన్ని వచ్చేసినాయి.
హ్మ్. హుహు. హ్మ్.
ఏమనంటే ఒకవేళ వీసా ఆల్రెడీ స్టాంప్ అయి ఉంటే మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు, అక్కడ ఎక్స్టెన్షన్ ఫైల్ చేసుకోవచ్చు, అక్కడ చేంజ్ ఆఫ్ స్టేటస్ ఫైల్ చేసుకోవచ్చు, లక్ష డాలర్లు అప్లికబుల్ కాదు.
ఓకే. హుహు. హుహు. హ్మ్.
ఓన్లీ ఎవరికంటే కొత్తగా ఇండియా నుంచి కానీ వేరే దేశం నుంచి వచ్చే హెచ్ వన్ లో మాత్రం ఈ లక్ష డాలర్లు వర్తిస్తుంది.
హ్మ్.